Hello, hi, good morning. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు తప్పకుండా నాకైతే చెప్పండి కామెంట్స్లో. సో ఈరోజు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అయింది ఇప్పుడు టైము. కిడ్స్ ఇప్పుడే వెళ్ళారు స్కూల్కి. నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అనమాట. స్నానం చేసి వచ్చిన వెంటనే ఈ పర్ఫ్యూమ్ అయితే కొడతానండి, ఒకటి అలవాటు అయిపోయింది అనమాట. సో ఏం లేదు, ఇంక పొద్దున్న నుంచి ఇంక సాయంత్రం వరకు ఒకే డ్రెస్లో ఉంటాం కాబట్టి పర్ఫ్యూమ్ అనేది కంపల్సరీ. మీరు ఎవరైనా పర్ఫ్యూమ్ అలవాటు లేకుండా ఉంటే మాత్రం అలవాటు చేసుకోండి, ఎందుకంటే అపీరెన్స్ అనేది బాగుంటుంది.
ప్రతిరోజు కూడాను నేను పొద్దున స్నానం చేసినా, సాయంత్రం స్నానం చేసినా కానీ రెడీ అవ్వడం మాత్రం రెడీ అవుతానండి. ఎందుకంటే నాకు అలాగా ఉండడం ఇష్టం ఉండదనమాట. ఆహ్, చెప్పాలి అంటే మీకు ఎలాగ చెప్పాలంటే, ఎట్లా పడితే అట్లాగా, ఆ ఏముందిలే జీవితం అంతా అయిపోయిందన్నట్టు ఉండడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి. మంచి మంచి డ్రెస్సెస్ ఏసుకోవాలని ఉంటది. మంచిగా నీట్‌గా రెడీ అవ్వాలని ఉంటది. ఇంకా చెప్పాలి అంటే శారీస్ ఇవన్నీ వేసుకోవాలని కూడా ఉంటదండి. బట్ వీడియోస్‌లో అయితే కష్టపడి వేసుకుంటాను గానీ, మీ అందరికీ కూడా చూపించడానికి శారీ ఎలా ఉంది, ఏంటి అని. ఇలాగ నార్మల్‌గా ఇంట్లో వేర్ చేయాలంటే బాబోయ్! నాకు పిల్లలతో చాలా కష్టమండి అసలు. పిల్లలు కొంచెం పెద్దోళ్ళయ్యాక మేబీ అప్పుడు కొంచెం ఈజీ అవుతదేమో కానీ, ఇప్పుడు కొంచెం కష్టంగానే అనిపిస్తది. డ్రెస్సెస్ అయితే నా దగ్గరున్న డ్రెస్సెస్ అన్నీ రోజుకొకటేసుకుందామని ఫిక్స్ అయిపోయానండి. రోజు నాలుగైదు డ్రెస్సులు కాకుండా ఎప్పుడూ ఒక నాలుగైదు డ్రెస్సులు ఏస్తా ఉంటాను. అలా కాదు, మనం వీడియోస్ తీస్తున్నాం, వ్లాగ్స్ తీస్తున్నాం. రోజుకొక డ్రెస్ వేసుకోవాలని చెప్పి నిన్నటి నుంచి అనుకుంటున్నానండి. నిన్నటి వరకు చాలా వరకు నా పనులన్నీ అయిపోయాయి. ఇంక మళ్ళీ ఇంక నా పాత లైఫ్ స్టైల్‌లోకొచ్చేసాననమాట. ఇక్కడ స్నానం చేసొచ్చిన తర్వాత ప్రశాంతంగా జుట్టనేది దువ్వేసుకుంటానండి. మనం రోజుకి రెండు నుంచి మూడు సార్లు జుట్టు దువ్వుకోవాల్సుంటది. లేకపోతే జుట్టు ఊడిపోతా ఉంటదండి. జుట్టు అదొక రకంగా తయారైపోతా ఉంటది. అలా కాదు. అలానే ఫేస్ కూడా మీరు వాష్ చేసుకోవాల్సుంటదండి. Two are three times face కూడా వాష్ చేసుకోవాల్సుంటది. జుట్టు కూడా క్లీన్ చేసుకోవాల్సుంటది. సో, ఇక్కడ జస్ట్ నేనొక ఫ్లక్కర్ పెట్టేశానండి. ఫ్రీగా ఉంటది. ఇంకెటు నేను వెళ్ళి పూజ అది చేసుకోవాలి కదా! అని చెప్పి జస్ట్ అలా ఒక ఫ్లక్కర్ పెట్టేసి వేసేసుకున్నా. నిన్ననే హెడ్ బాత్ చేశానండి. మొన్న ఆయిల్ పెట్టుకున్నాను. సో, ఈ మధ్యనే తెలిసిందేంటంటే, ఇంతకుముందు ఆయిల్ ఒక పూట ఉంచేసుకొని నేను హెడ్ బాత్ చేసుకునేదాన్ని. ఇంతకు ము ఇప్పుడు న్యూస్, నెక్స్ట్ కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇవన్నీ గూడా అప్పుడప్పుడు చూస్తా ఉంటాం గదా! చూస్తా చూస్తా ఉన్నప్పుడు వీళ్ళుంటారు గదా! డాక్టర్స్ హెయిర్‌కి, జుట్టుకి ఇదంతా సంబంధించిన వాళ్ళు. వాళ్ళు చెప్పడం అయితే హెయిర్ అనేది మనం ఆయిల్ పెట్టుకోవడం పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. లేకపోతే లేదు అని చెప్పి అంటున్నారు. అంత నీడేం లేదు అని అంటున్నారండి.
ఇక్కడ నేనైతే లిప్ బామ్ కూడా పెట్టుకుంటానండి. మార్నింగ్ లేచిన వెంటనే ఫేస్ వాష్ చేసుకుంటాను కదా! అప్పుడు కూడా ఒకసారి పెట్టుకుంటా. ఎందుకంటే లిప్స్ అనేవి డ్రై అయిపోకుండా, పగలకుండా ఉండడానికి బాగా యూస్‌ఫుల్ ఉంటుందండి ఈ లిప్ బామ్ మాత్రం. ఈ లిప్ బామ్ కనుక అప్లై చేయకపోతే నా లిప్స్ పగిలిపోతూ ఉంటాయండి, మామూలుగా కాదు. నేను మజ్జిగ తాగడం కూడా తక్కువే. ఈ మధ్య అయితే బాగా తాగుతున్నానులేండి. ఇంతకుముందు మజ్జిగ అయితే నేను నెల రోజులు అయిందండి మజ్జిగ ఇవంతా తాగేసి. బిఫోర్ అయితే బాగా తీసుకునేదాన్ని మజ్జిగలు ఇవన్నీ. బట్ ఈ మధ్య ఏమవుతుందంటే అటు ఇటు తిరగడం, వర్క్స్ ఉండడం, అబ్బో ఫుల్ బిజీ అయిపోవడం వల్ల మజ్జిగ తాగకపోవడం తాగడం కూడా తగ్గిపోయిందండి. మజ్జిగ మాత్రం మీరు కూడా కంపల్సరీగా తాగండి. మజ్జిగ తాగితే హెల్త్ చాలా మంచిది, ఫేస్ గ్లో ఉంటుంది, ఫేస్ చాలా షైనింగ్ ఉంటుంది. సో ఈ మధ్య నేను డైట్ అనేది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మజ్జిగ తాగుతున్నానండి. నేను చెప్పాను కదండి, మన శరీరానికి మజ్జిగ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మా నాన్న అయితే మజ్జిగ పెరుగన్నం బాగా తింటాడండి. ఆయన చాలా స్ట్రాంగ్గా ఉంటాడనమాట. సో మీరు కూడా వీలైనంత వరకు మజ్జిగలు తాగండి, టైం అంటూ ఇచ్చుకోండి మీకు మీరు. సో ఇదిగోండి చూడండి ఎట్లా రెడీ అయ్యానో. అటు పక్క కూర్చుంది అమ్మ, ప్రశాంతంగా కూర్చొని ఫోన్ చూసుకుంటుంది. చూడండి ఎంత బాగా చూసుకుంటుందో ఫోను. సో రోజు ఇట్లా క్లీన్గా ఉండాలని చాలా ఇష్టం అండి. కుదిరినప్పుడు రెడీ అయిపోతాను. కిడ్స్ అది స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ చేసుకునే ముందు ఇలా రెడీ అయిపోతానండి. తర్వాత ఇంకా నీట్గా పూజలు అవన్నీ చేసేసుకుంటాను. మీతో కూడా షేర్ చేస్తాను చూడండి. నాకు ఎవరో కామెంట్స్ పెట్టారనమాట, హస్బెండ్ ఉన్నప్పుడు అప్పలంలాగా ఉండేదానివి, ఇప్పుడు సినిమా వాళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత అలా రెడీ అవుతున్నావు, దేనికైనా రాసి పెట్టి ఉండాలి అని చెప్పి. సో నేను తను ఉన్నప్పుడు కూడా మంచి మంచి మోడర్న్ డ్రెస్సెస్ వేసుకునేదాన్ని. అసలు నాకు నచ్చినట్టు ఉండేదాన్ని అండి. అంటే ఒకరికి నచ్చినట్టు నేను ఎప్పుడూ ఉండను అనమాట. నా లైఫ్లో ఇది ఎప్పుడూ ఉంది, నాకు నచ్చినట్టు నేను ఉండేదాన్నండి. ఒకరికి నచ్చినట్టు మాత్రం అస్సలకి నేను అస్సలకి ఒకళ్ళ గురించి పట్టించుకోనండి. ఒకళ్ళ గురించి పట్టించుకున్నాము అంటే వాళ్ళకి తగ్గట్టు మనం ఉండాలి. సో మీ ఇంట్లో వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి, అది మీ ఇష్టం, మీ పర్సనల్ అనమాట. మెయిన్లీ బయట వాళ్ళు చాలామంది వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. సో కంపేర్ చేసుకోవచ్చు, అలానే ఉండడానికి చేంజ్ అవ్వచ్చు అండి. సో అన్నీ కూడా కంపేర్ చేసుకోకూడదు. కొంతమంది డ్రెస్సెస్ విషయంలో ఏంది అంటే వాళ్ళు స్లీవ్లెస్ వేసుకున్నా కానీ, రకరకాల డ్రెస్సెస్ మోడర్న్ డ్రెస్సెస్ వేసుకున్నా కానీ ఏమంటారంటే, అమ్మో నీకు అసలు సిగ్గుందా, ఏంటి డ్రెస్సెస్ ఏంది, అదేంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు, ఏంటి పిల్లలకి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఇంక ఇంకేదో అంటారండి, నాకు అర్థం కాదు. నాకు కొన్ని కామెంట్స్ వస్తాయి అనమాట ఎప్పుడన్నా నేను స్లీవ్లెస్ వేసుకున్నప్పుడు, ఎప్పుడన్నా మంచి మంచి మోడర్న్ డ్రెస్సెస్ ఇవన్నీ వేసుకున్నప్పుడు ఏంటంటే మీ మీద ఉన్న రెస్పెక్ట్ పోతుంది, మిమ్మల్ని ఏదో విధంగా ఆలోచించుకున్నామని చెప్పి. సో నేనేమైనా మర్డర్ చేశానా, నేనేమైనా తప్పు చేశానా, <laughs> నేనేమన్నా ఒకళ్ళని ఇరిటేట్ చేశానా, నేనేమన్నా ఒకళ్ళని గౌరవం తక్కువగా మాట్లాడానా, ఎట్లా పడితే అట్లా మాట్లాడానా, రెస్పెక్ట్ లేకుండా ఒకళ్ళ జోలికి వెళ్ళానా? సో నేనేం చేయలేదు, నేను ఎలాంటి మిస్టేక్స్ ఇవన్నీ ఏం చేయలే. సో అవన్నీ ఏం చెయ్యకపోయినా మనం వేసుకునే డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతూ ఉంటారండి.
నాకైతే ఇంకా మైండ్ ఖరాబ్ అవుతది. సో, ఆ విషయం ఇంకా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ పూజ చేసుకుంటుంటే ఆ ప్రశాంతత మనకి ఇంకెక్కడ దొరుకుతదండి చెప్పండి? ఇంకెక్కడ దొరకదండి. గుళ్ళకెళ్ళినప్పుడు కూడా దొరుకుతది. కానీ గుళ్ళకెళ్ళడం కంటే నాకు ఇంట్లో పూజ చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా ఇష్టం. పూజ చేసుకోవడం అన్నా, మొక్కలు పెంచుకోవడం అన్నా చాలా చాలా ఇష్టం. సో, చూస్తా ఉండండి, మన ఇంటిని ముందు ముందు బాగా చేంజ్ చేస్తాను నేను. ఎటో కొత్తింటికి వచ్చేసాం కాబట్టి మనకి నచ్చినట్టు మనం ఉండాలండి. అంతేనా? నేను ఎప్పుడైనా అలానే అనుకుంటానండి. నాకు నచ్చినట్టు నేను లైఫ్ స్టైల్‌ని ఫాలో చేస్తా ఉంటాను. ఒకళ్ళకి నచ్చినట్టయితే అస్సలు ఉండననమాట. నా నేను మొదటి నుంచి అంతే అండి. ఇప్పుడే కాదు. ఇంకా దీపారాధన ఇదంతా కూడా చేసేసుకున్న తర్వాత నేను ధూపం వేస్తానండి. ధూపం తెలుసు కదా! ధూప్ స్టిక్స్ చక్కగా బెడ్‌రూమ్‌లో ఒకటి పెడతాను. హాల్‌లో ఒకటి పెడతాను. పూజా రూమ్‌లో ఒకటి పెట్టేస్తాను. నేను ఇన్ని రోజులు చాలా చాలా మిస్ అయ్యానండి పూజలు ఇదంతా చేసుకోవడం. బట్ ఎప్పుడైతే పూజ చేసుకోవడం స్టార్ట్ చేశానో అప్పుడంతా బావుందండి. అప్పుడంతా సెటిల్ అయిపోయింది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు ఎలా ఉండేదంటే, అమ్మో! ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అంటే లైఫ్‌లో ఏంటి అంటే అన్నీ ఉన్నా గానీ అదొక ఫీలింగ్ అనేది ఉంటది కదండీ. సో, ఆల్రెడీ నా లైఫ్ చాలా వరకు మీకు తెలుసు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. కానీ అయిపోయిన వాటి గురించి నేను పెట్టలేను కదండీ. ఇంకా ఆలోచించలేను కదా! సో, జరగాల్సినవన్నా ముందు ముందు చూడాలి కదా! సో, అందుకు నా లైఫ్‌ని నేను ఇలా మార్చుకున్నానండి. నా మనసు ప్రశాంతత కోసం నేను ఇలాగ టర్న్ అయ్యాననమాట. ఈరోజు నేను ఐదున్నరకి లేచాను. ఒక హాఫ్ అన్ అవర్ నేను వర్కౌట్ చేశానండి. ఎందుకంటే మన శరీరం అనేది ఫిట్‌గా ఉండాలి. ఫిట్‌గా లేకపోతే ఇంకసలు మనం ఏ ఏ పని చేసుకోవాలన్నా గానీ కాళ్ళు నొప్పులు, వేలు నొప్పులు ఇవే వస్తా ఉంటాయండి. కానీ ఎంత ఎక్సర్సైజ్ చేసినా గానీ డైట్ కూడా ఫాలో అవ్వాలి. డైట్ కూడా ఫాలో అయితేనే మీరు వెయిట్ లాస్ అనేది అవుతారనమాట. ఇంకిక్కడ పూజ అనేది చేసుకున్న తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీకు శుక్లాం భరధరం అది చదువుకుంటానండి. అలానే గోవిందనామాలు ఉంటాయి కదా! సో, అవి కూడా చేసుకుంటాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను అప్పుడెప్పుడో తీసుకున్నానండి. బయటనే తీసుకున్నాను. చాలా బాగా అనిపిస్తది. అంటే బొమ్మకి వేసుంది బయట నేను వెళ్ళేటప్పుడు. నేను కూడా బయట షాపింగ్ చేస్తానండి. అలా వెళ్ళినప్పుడు చూసుకొని తీసుకున్నాననమాట. చాలా బాగా అనిపించింది తీసుకున్నప్పుడు. ప్రైస్ కూడా అప్పుడు ఎంతో అండి, నాకొచ్చేసి పదిహేను వందలు ఎంతో పడింది ప్రైస్ కూడా. బట్ ఎందుకో చూసిన వెంటనే చున్నీ బాగా నచ్చిందని చెప్పి తీసుకున్నాను. నేను డ్రెసెస్ అమ్ముతున్నా గానీ, నాకు నేను ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు కొనుక్కుంటానండి. నా దగ్గరున్న డ్రెసెస్ వాడతాను. బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కుంటాను. సో, మా అమ్మ అయితే తిడతా ఉంటదనమాట. "ఎందుకసలు అన్ని డ్రెస్సులు ఏసుకుంటున్నావు? ఏసుకోవు, పెట్టవు, మళ్ళీ తీసుకెళ్ళి అందరికి ఇచ్చేస్తా ఉంటావు." సో, ఇంక వేసుకుంటదండి కొత్త డ్రెస్సులు ఎన్నున్నా కానీ నీకు సరిపోదు. ఇంకసలు మామూలు ఉండదనమాట. సర్లే, ఇంతకుముందు వేరే అమ్మాయికి డ్రెసెస్ ఇచ్చినప్పుడు పాపం ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఆ అమ్మాయి చెప్పిన మాటలైతే నిజంగా నాకు బాధ అనిపించిందనమాట. అక్క మాకు డ్రెస్సెస్ అంత మంచివి లేవక్క. మా ఫ్రెండ్స్ నీ డ్రెస్సులు వేసుకొని వెళ్ళిన తర్వాత చాలా బాగున్నాయి అన్నారక్క. నా బర్త్డేకి వేసుకున్నానక్క, మీరు ఇచ్చిన డ్రెస్ చాలా బాగుంది అని చెప్పి అంటుంటే రియల్లీ రియల్లీ నాకైతే బాధ అనిపించేసిందండి. వేసుకోవడానికి బట్టలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా! మనం ఈ రకానన్నా వాళ్ళకిస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక అప్పటి నుంచి నేను బట్టలు ఏమన్నా ఉంటే తీయడం స్టార్ట్ చేశానండి. సో ఈసారి కూడా తీస్తాను, బట్ టైం పడుతుందండి. నేను బాగా బిజీ బిజీగా ఉంటాను కదా! సో మన వర్క్స్ అని, బిజినెస్ అని, యూట్యూబ్ అని ఇదంతా చూసుకొని మొత్తం అంతా క్లియర్ చేసుకొని సెటిల్ చేసుకునేసరికి టైం పట్టేస్తుంది. వెయిట్ చేయండి, చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. నేనే అనౌన్స్ చేస్తాను బట్టలన్నీ తీసినప్పుడు. అప్పటి వరకు వెయిట్ చేయండి మీరందరూ కూడా. ఇక్కడ నేను బయట ఈరోజు నేనే వేశానండి ముగ్గు. అమ్మొచ్చేసి ఈరోజు లోపల చాక్ పీసులు ఎక్కడున్నాయో కనిపించలేదనమాట. అవన్నీ వెతికి వెతికి తీసి మాపింగ్ పెట్టేసి మొత్తం అంతా చాక్ పీస్ నానపెట్టేసి నేనే వేసాను. ఇంకా బ్లాక్ కలర్ అయితే బాగా కనిపించాయండి. ఇంక ఇక్కడంతా apartment లో వైటే ఉంది వింగ్స్లో అయితే. సో ఇంకా మనం కూడా వైటే వేసాం. కలర్స్ కూడా వెయ్యాలని ఇష్టం అండి. సర్లే ఫెస్టివల్స్ అప్పుడు వేద్దాంలే అని చెప్పి గులాబీ రేకులు వేసేసాను. ఇట్లా వేసుకున్నా కూడా చాలా బాగుందండి. చూడండి మీరేమంటారు? రోజు ఇలా చేసుకుంటే మన ఇల్లు చాలా అందంగా ఉంటుంది కదండి. చాలా మందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి అయితే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో బయటికి వెళ్ళడం, జాబ్స్ చేసుకోవడం ఇదంతా. బట్ చాలా వరకు నేను చూస్తున్నాను కదండి, లేడీస్ ఎంత అందంగా పెట్టుకుంటున్నారంటే భలే పెట్టుకుంటున్నారండి. వాళ్ళ బాల్కనీలు కానీ, ఫ్రంట్ని కానీ, ముగ్గులు కానీ ఇవన్నీ సూపర్. సో ఫైనల్లీ మన పూజ గది అయితే చూడండి, చిన్నగానే ఉంటుందండి, బట్ చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం, మా పూజ రూమ్ అంటే చాలా ఇష్టం అండి. బుజ్జిగా మంచిగా బాగున్నట్టు అనిపిస్తుంది. సో మీరేమంటారు చెప్పండి? నేనేదో సొంత డబ్బా కొట్టుకుంటున్నాను కాకుండా మీరేమంటారో చెప్పండి. ఎంత పీస్ఫుల్ ఉంటుందండి మనం ఇలా చూస్తూ ఉంటే. మన ఇంట్లో పొద్దున్నే అంటే నైన్ ఓ క్లాక్ కల్లా అయిపోతుందండి పూజ. నేను ఇంకా ముందు చేసుకోవాలని ఇష్టం, కానీ నాకు ఈ పిల్లలతో కుదరక ఇంక అట్లా అవుతుందండి. అప్పటికి ఫైవ్ థర్టీకి లేచినప్పుడు హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేస్తున్నాను కదా, ఇంకా తర్వాత నుంచి కిడ్స్ని రెడీ చేయడం, కిడ్స్ని చూసుకోవడం, సో ఇలానే ఉంటుందండి. నాన్న వచ్చేసి రెడీ అవుతు రెడీ అయిపోయాడు. ఇక్కడ ఫుడ్ తింటున్నాడు. బయటికి ఏదో వర్క్కి వెళ్తారు కదండి. ప్రశాంతంగా అమ్మ ఈరోజు పప్పుచారు చేసింది. <laughs> నాకు బాగా తినాలనిపిస్తుందండి. నేనేం చేస్తాను తెలుసా, రైస్ తినట్లేదండి, నేను రైస్ మానేశాను. ఎలాగా అంటే ఏదైనా బాగా తినాలనిపించినప్పుడు ఒక రెండు స్పూన్లు రైస్ పెట్టుకొని కొంచెం చారేసుకొని టేస్ట్ చూస్తాను. చిన్న గిన్నెలో చిన్నపిల్లలకి పెడతాం చూసారా, సో అట్లాగనమాట. నేనైతే అట్లే అనుకుంటానండి.
కొంచెం టేస్ట్ చూసినట్టు ఉంటది కదా! మరీ అంత ఎక్కువ తినకపోయినా. బయటికెళ్ళడం మానేశాను. బయట ఫుడ్ మానేశాను. సో, చాలా చేంజ్ అయిపోయానండి అసలు. ఇంకొక వన్ మంత్ అయిన తర్వాత ఇంకా చేంజ్ చూస్తారు రియల్లీ మీరైతే. ఎందుకంటే గట్టిగా స్టార్ట్ అయితే బా చేస్తానండి. అంటే నా నేను స్ట్రాంగ్‌గా ఉంటే డైట్ అనేది బా చేస్తాను. నేను గనక స్ట్రాంగ్‌గా లేననుకోండి, ఇంకా డైట్ అనేది అంత ఇదిగా ఉండదనమాట. మళ్ళీ లడ్డుగా అయిపోతాను. ఎందుకంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది కాబట్టి కొంచెం నేను డైట్ అనేది చేయాల్సుంటదండి. థైరాయిడ్ అనేది అది పెద్ద ప్రాబ్లమ్ కాదు. మనము మంచిగా టాబ్లెట్ ఒకటుంటదండి. చాలామంది టాబ్లెట్లు కూడా మానేస్తున్నారిప్పుడు. బట్ టాబ్లెట్లు నేనైతే వేసుకుంటున్నానండి. కొన్ని ఎక్సర్‌సైజెస్ ఉన్నాయి మనకి థైరాయిడ్ అనేది తగ్గిపోవడానికి. ఆ ఎక్సర్‌సైజెస్ కూడా చేద్దామని అనుకుంటున్నాననమాట. టెస్ట్‌లవి చేపించుకోవాలండి. కాకపోతే ఏంటి అంటే థైరాయిడ్ ఇప్పుడు పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళకి పిల్లలు పుడతారు కదండీ! వాళ్ళందరికీ కూడా అటాక్ అయిపోతుంది థైరాయిడ్. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. తర్వాత తగ్గిపోతది. కొంతమందికి ఉంటుంది. తర్వాత తగ్గిపోతది. సో, థైరాయిడ్ వల్ల మనకి ప్రాబ్లమ్ ఏంటి అంటే వెయిట్ గెయిన్ అవుతాం, తగ్గుతాం. అంతే తప్పించి దానివల్ల మనకి ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అప్పుడప్పుడు బాడీ పెయిన్స్, లెగ్ పెయిన్స్ వస్తా ఉంటాయి. బట్ మన వర్కౌట్స్, మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్, మంచిగా మన మీద కేర్ ఇలాంటిదంతా తీసుకుంటే అదేం ప్రాబ్లమ్ కాదండి. సో, ఇదన్నమాట థైరాయిడ్ గురించి అయితే మ్యాటర్ అయితే. మనం రోజు పొద్దున్నే పరగడుపున వేసుకుంటానండి టాబ్లెట్. నాకు కూడా వస్తూ ఉంటాయి కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఇవన్నీ. బట్ నేను వాటిని అధిగమిచ్చేస్తాననమాట. ఎందుకంటే ఫుడ్ విషయంలో అన్నిట్లో ఫుల్ కేర్. మళ్ళీ ఎక్సర్‌సైజులు ఇవన్నీ కూడా ఉంటాయి కదండీ! సో, ఇదంతా నేను మెయింటైన్ చేయగలుగుతున్నా, బ్యాలెన్స్‌డ్‌గా ఉండగలుగుతున్నాననమాట. ఎందుకంటే మీలో చాలామందికి థైరాయిడ్ ఉంటది కదా! సో, అందుకు నేను మీతో షేర్ చేస్తున్నాను ఈ మ్యాటర్ అంతా గూడాను. సో, ఫైనల్లీ ఈరోజు vlog ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ఇంకేమన్నా నాకు కామెంట్స్‌లో చెప్పాలి అంటే చెప్పండి. వీడియో గురించి మాత్రం షేర్ చేయండి షూర్‌గా మీరు. ఎలా ఉంది? ఏంటి? ఇంకేమన్నా చేంజ్ చేయాలా?